Welcome to Prajanadi news. Srikakulam జిల్లా పలాస మండలం కేశుపురంలో వృద్ధుడిని హత్య చేసిన కేసులో ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ సిఐ సూర్యనారాయణ మీడియాకు తెలిపారు. ఈ నెల రెండవ తేదీ అర్ధరాత్రి సమయంలో ఉంగరాములు అనే వృద్ధుడు చేతబడి చేస్తున్నాడనే నెపంతో అదే గ్రామానికి అంబాల తులసిరావుతో పాటు మరో ఏడుగురు రాళ్లతో కొట్టి చంపేశారని తెలిపారు. తులసిరావు ఇంట్లో రెయ్యమ్మ దాసుడు పూజలు చేసి వెళ్లిపోయిన అనంతరం వృద్ధుడు రాములపై అదే గ్రామానికి చెందిన ఎనిమిది మంది సామూహికంగా దాడి చేసి అతి కిరాతకంగా చంపేశారని సిఐ సూర్యనారాయణ చెప్పారు. హత్యా నేరం కింద ఎనిమిది మందిని అరెస్ట్ చేసినట్టు సిఐ సూర్యనారాయణ వెల్లడించారు. తొమ్మిదవ నిందితుడు పొందూరు గణపతి భూత వైద్యుడిపై కేసు నమోదు చేస్తామని, దర్యాప్తు కొనసాగుతుందని సిఐ సూర్యనారాయణ వెల్లడించారు. ఈ సమావేశంలో కాశీబుగ్గ ఎస్ఐ నరసింహమూర్తి, సిబ్బంది పాల్గొన్నారు.
అశోక్, నువ్వు లేకెట్టు లేక్ లేక్ కొద్దిగా ఇటు వచ్చేయ్, ఇటు వచ్చేయ్. అశోక్, నువ్వు లేకెట్టు లేక్ లేక్ కొద్దిగా ఇటు వచ్చేయ్, ఇటు వచ్చేయ్.
అలా చెప్పు. లేదు, సరిపోతుంది. ముందుకు వచ్చి నా ముందు పెట్టిన మాటలు అలా పెట్టండి.
రైట్.
అలా చెప్పు. లేదు, సరిపోతుంది. ముందుకు వచ్చి నా ముందు పెట్టిన మాటలు అలా పెట్టండి.
రైట్. రాత్రి సుమారు పదిన్నర గంటల టైంలో కేశుపురం విలేజ్ అండి. కేశుపురం విలేజ్లో పలాస మండలం సిల్లంగి చేతబడి అనే నెపంతో ఒక వ్యక్తిని చంపే చంపేశారు. అయితే ఆయనకి సుమారు ఎనభై సంవత్సరాల వయసు. ఆయన పేరు ఉంగ రాములు. ఉంగ రాములు ఎనభై సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ ఆయన చాలా పెద్ద ఆయన. అయితే వీళ్ళు ఏంటంటే ఆయనకి ఇంతకుముందు కూడా సూర్యనారాయణ, పొంగ సూర్యనారాయణ అనే అతన్ని చెల్లింపు పెట్టి చంపేశారని ఒక నెపంతో అది మైండ్లో పెట్టుకొని అదే విలేజ్లో అది లంబ తులసిరావు అనే అతను ఆయనకి గత పది రోజుల నుంచి ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యం బాగోకపోతే చుట్టుపక్కల ఆ భూత వైద్యులు అందరూ చూపించారు. చుట్టుపక్కల రెంటు కోట అన్నింటిలో చూపించారు, అయినా ఆయన తగ్గలేదు. ఆ తర్వాత లాస్ట్గా మన జూ బోరుభద్ర సంతబొమ్మాళి మండలం బోరుభద్రలోని అయ్యా రియం దాసుడు అనే అతను కూడా తీసుకొచ్చి చూపించారు. అయితే చూపించాక ఏం జరిగిందంటే వీళ్ళు ఆ ఈ యొక్క వంగ రాముల మీద కక్ష పెట్టుకొని గత పది సంవత్సరాల నుంచి ఈయన అందరికీ సెల్లింగ్ పెట్టి చంపేస్తున్నాడు, జ్వరాలు వస్తున్నాయి, పోతున్నాయి, కొంతమంది ఆరోగ్యం బాగుంటున్నారు, ఇదవుతున్నారు అనే నెపంతో మనసులో పెట్టుకొని మొన్న రెండో తారీఖు రాత్రి పదిన్నర గంటలకి వెళ్ళి ఈ తులసిరావు, రాజ్ కుమార్ అనే మొత్తం ఎయిట్ మెంబర్స్ వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అతనికి లోపల పడుకున్నాడు. ఇద్దరు ముసలి భార్య అమ్మనమ్మ, అలాగే డిసీజ్డ్ అయిన ఉంగరాములు కింద పడుకుంటే ఆ మంచం పడుకుంటే ఆడవాళ్ళు ఇప్పుడు వచ్చిన ఇప్పుడున్న ఆడవాళ్ళు ఇద్దరు ఆరు మంది వెళ్ళి ఆయనకి పసుపు నీళ్ళు జల్లి వేసి రెండు బకెట్లతో పసుపు నీళ్ళు పోసి అతన్ని లేపి బా ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి అమ్మ అమ్మ భార్య ఎంత పెద్దగా రిక్వెస్ట్ చేసినా విడిచిపెట్టకుండా తీసుకొచ్చి ఆ ఇంటి ముందే ఈ నువ్వు ఇప్పుడు చూపించిన రాళ్ళతో కొట్టి, కర్రలతో కొట్టి, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కొట్టి చంపేశారు. చంపేసి వాళ్ళు ఏంటంటే పరారైపోతే వాళ్ళని మనం ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చాం. అయితే ఈ సెల్లంగి చేతబడి అనేది మన ఈ బార్డర్ గ్రామాల్లో ఎక్కువగా ఉంది. అక్కడక్కడ మన రెంటుకోట, అలాగే ఈ బార్డర్ ఏమంటే ఉన్నాయి ఒరిస్సా బార్డర్ ఉన్నాయో ఆ ఒరిస్సా బార్డర్ అంతా కూడా ఇవి ఉన్నాయి. వాళ్ళకి అక్కడ అవేర్నెస్.
కేసు ఎఫ్ఐఆర్ తొమ్మిది మంది మీద ఉంది.
రేయం దోశ ఎట్లా రాసావు?
ఆ, అదే రాస్తా, అదే మొ- తొమ్మిది మంది మీద.
మొత్తం కలిపి తొమ్మిది మంది సార్.
ఆ, తొమ్మిది మంది.
ఆయన పాత్రపై దర్యాప్తు చేస్తున్నారు.
ఆ, చేస్తున్నాం, ఎస్.